బాసరకు మంచి రోజులు వచ్చాయా? అవునని చెప్పాలి. ఎందుకంటే గత పోయిన రాజకీయ నాయకులు బాసరకు ఎనలేని నష్టాన్ని చేకూర్చారనే చెప్పుకోవచ్చు. విద్య ఉంటేనే భవిష్యత్తులో యువకులు బాగుపడతారన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పోయిన రాజకీయ నాయకులు మాత్రం విద్యకు పెద్దపీట వేయలేదు కదా, అలాంటి అవకాశాలను కూడా తోసిపుచ్చేశారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, గత పార్లమెంటరీ ఎంపీ సోయం బాపురావు గారు కేంద్రీయ విద్యాలయాన్ని నుంచి శాంక్షన్ చేసుకొని తీసుకురావడం జరిగింది 2020 సంవత్సరంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాసర గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా చిత్తశుద్ధితో లేరనే చెప్పాలి. వారు ఎక్కడ కూడా భూమిని చూపించలేదు. ఆ విద్యాలయాని కోసం స్థలాన్ని కూడా కేటాయిస్తాం ఇక్కడ అని చెప్పలేదు. మళ్ళీ ఆ విద్యాలయానికి సంబంధించిన ఎలాంటి పనులు కూడా చేపట్టలేదు. అంటే వీరికి బాసర గ్రామంలో ఉన్న ప్రజలు, పేదవారు విద్యను అభ్యసిస్తే వీరికి రాజకీయానికి అడ్డు వస్తుందనుకున్నారో ఏమో కానీ వారు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు ప్రభుత్వానికి. ఇప్పుడు ముధోల్ నియోజకవర్గ రామారావు పటేల్ గారు చకచక వాటిని ఫైల్ని కూడా మూవ్ చేయడం జరిగింది. బాసర గ్రామ యువ నాయకులు కూడా MLA గారి చెప్పిన మాటలను జవదాటకుండా రెవెన్యూ అధికారులను కూడా పిలుచుకొని ఇక్కడ ప్లేస్ని కూడా కేటాయించడానికి, సర్వే చేయించడానికి కూడా వీరందరూ ముందుకు వస్తున్నారు. మన బాసర గ్రామంలో ఉన్న భూలక్ష్మి ఆలయం నుండి పాపేశ్వర ఆలయం వరకు బైపాస్ రోడ్లో 28 ఎకరాలు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఆ 28 ఎకరాలలో ఈ విద్యాలయానికి 5 ఎకరాలు అయితే సరిపోతుందని ప్రభుత్వం చెప్పడంతో MLA గారు కాదు, ఈ విద్యాలయంతో పాటు కూడా మీకు జూనియర్ కాలేజ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఏర్పాటు చేయాలి. మీ బాసర గ్రామంలో పేద ప్రజలు, విద్యార్థులు విద్యను అభ్యసించి ఉన్నత స్థాయిలో ఉండాలన్న నా కోరిక మీ బాసర గ్రామంలో నెరవేర్చే విధంగా నేను శ్రమిస్తానని ముక్తకంఠంగా మాకు చెప్పడం జరిగింది. మా ముందరే ఆ ఫైల్ని తీసి కూడా చదవడం జరిగింది. వారు విద్యావంతులు, చదివి వినిపించారో మీరే ఆ విజువల్స్లో చూడవచ్చును. వారికి ముందు చూపు చాలా ఉంది. ప్రజలారా నమ్మండి. ఇలాంటి మంచి మంచి పనుల కోసం నేరుగా MLA గారి దగ్గరికి వెళ్తేనే బాగుంటుంది. అందరూ బాసర గ్రామ ప్రజలందరూ కూడా, రైతులకు కూడా మొన్న 5 లక్షల రూపాయలు తన సొంతంగా ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. బాసర గ్రామంలో కాకుండా మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా వారు ఎల్లవేళలా అండగా ఉంటానని, విద్యా, వైద్యం, రైతులకు నీటి వసతులు, ఇలాంటి అన్నిటి కూడా మౌలిక సదుపాయాల కోసం ఎల్లవేళలా నేను కృషి చేస్తాను, మీకు అండగా ఉంటానని చెప్పడం జరిగింది. బాసర నాయకులు, యువ నాయకులు మైలాపూర్ గంగాధర్, రాము, మారుతి పటేల్, కిషోర్ దేశాయ్, పోగుల రాజేశ్వర్, పిసి సాయినాథ్, సాకల్ సాయినాథ్, బిద్దూర్ రమేష్, ఇంకా యువ నాయకులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ఇలాంటి విద్యాలయాల కోసం MLA గారి వెంబడే ఉంటూ ఇలాంటివన్నిటి కూడా చురుకుగా పనిచేయడంలో మన బాసర యువ నాయకులు ఎల్లవేళలా కష్టపడడానికి వారంతా ముందుకు వస్తున్నారు. ప్రజలు కూడా గమనిస్తూ ఉండాలి. మన బాసరకు మంచి రోజులు వచ్చాయనడానికి ఇది ఒక నిదర్శనం.
ఎంటీ మొన్న పోలేదా? మొత్తం ఎంటీ పడేది ఎంట్రన్స్కి.
Authorities may provide 15 rooms round of the size 7 into 7 meter, which can accommodation at least 40 students per section. This accommodation is necessary to initially open classes first to fifth with single section each for the purpose of principal room, staff room, library room, Vidyalaya office and accommodation for other miscellaneous activities of the Vidyalaya. The consequently growth for next 3 to 4 years. A sketch map of the proposed accommodation indicated the sizes of the rooms.